వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. మరి ముఖ్య అతిథులుగా మున్సిపల్ కమిషనర్ గారు తిరుపతి గారిని వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ముఖ్య అతిథిగా మన మున్సిపల్ అన్న అనిల్ గారిని వారికి కూడా వేదిక పిలిచినాం. అలాగే కౌన్సిలర్ తిరుమల గంగాధర్ గారిని కూడా వేదిక మీదకి రమ్మని ఆహ్వానించినాం. వాళ్ళు ఇంకా రాలేరు, వస్తున్నట్టు వస్తారు త్వరలో. ప్రత్యేక ఆహ్వానితులుగా చెన్న విశ్వనాథం మన కమిటీ సి ప్రభాకర్ గ్రంథాలయ కమిటీ అధ్యక్షుడు చెన్న విశ్వనాథ్ గారిని ప్రత్యేకంగా వారిని వేదికపై రావాల్సిందిగా మీ అందరి తరఫున కరచరాలతో రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం. అలాగే ఐఎఫ్టియు ఇక్కడ జిల్లా అధ్యక్షులు, Beedi workers federation, beedi workers union I F T U నాయకులు జిల్లా అధ్యక్షులు చిత్త భువనేశ్వర్ గారిని కూడా వేదికపై రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే మన గ్రంథాలయ కమిటీ కార్య ప్రధాన కార్యదర్శి గోడిక రాజు గారిని కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇక్కడనే ఇక మనందరికీ సహకరిస్తున్నటువంటి వృద్ధుల సంక్షేమ సంఘం అధ్యక్షులు రాస రాచకోట దేవయ్య గారు కూడా వేదికపై రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అట్లాగే ఈ యొక్క గ్రంథాలయ ఉపాధ్యక్షులు సుతారాములు నేను మరి కమిటీ నిర్వహణలో భాగంగా నేను ఉన్నాం కాబట్టి మేము కూడా ఆహ్వానించి మీ అందరికీ మరి ఈ నిర్వహణలో బాగా పంచుకోవడానికి కోసం మేమంతా ఉంటామని, మీ యొక్క ఆలోచన విధానానికి మేము ముందుకుంటామని కోరుతూ మేము మీరందరూ కూడా ముందుకు వచ్చి ముందు కనబరిచిన విజేతలకు అభినందన సన్మాన కార్యక్రమాన్ని మనము నిర్వహించుకోవడానికి కోసం ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. సి ప్రభాకర్ గ్రంథాలయం మరి ఏర్పడి ఇన్నేళ్ల తర్వాత ఒక మంచి కార్యక్రమాన్ని ఒక ఏడాది నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఉద్యోగ ఉద్యోగ ఎవరైతే ఉద్యోగాలు కావాలనుకున్న విద్యార్థులు ఉన్నారో వాళ్ళంతా పోటీ పరిస్థితుల్లో నిర్వహించుకోవడానికి కోసం మన అలా వంతు కర్తవ్యంగా మేమేం చేయాలా, మా మా సి ప్రభాకర్ గ్రంథాలయం కమిటీ ఏం చేయాలా, మీకు ఏం కావాలా అని పాఠకులకు మీటింగ్ పెట్టి వాళ్ళ ఆలోచన విధానంలో మేము పాల్పంచుకొని దాన్ని ముందు తీసుకొని వాళ్ళ ప్రతిభను కనబరిచి వాళ్ళ ప్రతిభను ముందుకు తీసుకుపోవడానికి కోసం వాళ్ళకి ఏమి అవకాశాలు ఉన్నాయో, వాళ్ళకి ఏమి కావాలనో, ఏ రకంగా ముందుకు పోతే మంచిగా ఉంటుందో, ఈ ఈ యొక్క గ్రంథాలయాన్ని ఏ విధంగా మనం కనబరుచుకోవడానికి ముందుకు పోవడానికి కోసం మన యొక్క సహాయశక్తులు పనిచేస్తామన్న ఆలోచన కోసం ఈ కమిటీ ఆధ్వర్యంలో మరి మనం నిర్వహించుకోవడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి మన తోటి మేము ఉన్నాం. ఇవాళ మేము ఆ రకంగా మేము పనులు చేస్తున్నాం, ఈ యొక్క కమిటీని నిర్వహిస్తున్నాం, ముందుకు పోవాలని సాధించాలని చూస్తున్నాం అని చెప్పి మీ అందరి సహకారం, మీ అందరి ప్రోత్సాహం ఏమనంటే మీ అందరి సహకారం, మీ అందరి ప్రోత్సాహం ఉంటేనే మేము ఈ కమిటీ వైపున గ్రంథాలయాన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఆలోచనతోటి మీ యొక్క ప్రతిభను ముందుకు తీసుకుపోయి మీ యొక్క ఆలోచనను తీసుకుపోయి భవిష్యత్తులో మేము మీ మీకన్నా ముందటి తరం వాళ్ళని మేము చూసినాం. అంటే మీరు ఇప్పుడు ఈ ఈ కమిటీలో ఈ ఐదేళ్ల కన్నా ముందు, ఒక ఆరేళ్ల కన్నా ముందు ఉద్యోగ ఉద్యోగ సోపాల్లో చాలామంది ఉద్యోగాలు వచ్చినట్టు టీచర్లు ఎవరైతే డిఎస్సీలో ప్రాథమిక ఎవరు ఉన్నారో కనీసం ఇక్కడ గ్రంథాలయం ఉండే. అప్పుడు ఆ గ్రంథాలయం మీద ఉన్న కన్నా ముందు ఇక్కడ గ్రంథాలయం ఉన్నప్పుడు ఇక్కడ ఈ గ్రంథాలయం చదువుకున్న వాళ్ళంతా ఉద్యోగులు అయింది ఇక్కడనే, టీచర్లు అయింది ఇక్కడనే, ఈ లోకల్లో టీచర్లు అయింది. చాలామంది గజిస్టర్డ్ ఆఫీసర్ అయింది, గజిస్టర్డ్ రెవెన్యూ డిపార్ట్మెంట్ విఆర్ఓలు అయింది, రెవెన్యూ డిపార్ట్మెంట్లో మరి అనేక మంది ఉద్యోగ అవకాశాలు కల్పించుకున్నారు, చదువుకున్నారు, వాళ్ళకు ఉపయోగం పడ్డది. ఈ గ్రంథాలయంతో ఇంకా ఇంత కాకుండా ఎదురుగా ఉండాలా, సపరేట్గా ఉండాలని చెప్పి దీన్ని మళ్ళీ అటు వైపున చెన్న విశ్వనాథ గారు ఆ స్థలాన్ని కొని అందరం మౌలానా గారు మేము అంతా కమిటీ కూర్చుండి వాళ్ళకి స్థలం ఉండాలా, వాళ్ళకు సపరేట్గా ఉండాలని చెప్పి అన్ అక్కడ గ్రంథాలయాన్ని కొని మనం తీసుకుపోయాం. అన్నమల్లి గారిని వేదికపై రావాల్సిందిగా మన మున్సిపల్ చైర్మన్ వారి ఆలోచనతో మేము ఉన్నాం. మరి అంతా నిర్వహణ తీసుకోవాల్సిన బాధ్యత చాలా కష్టతరమైన పని అయినా కూడా ఏదైనా వాళ్ళకు ఉపయోగపడాలా అని మా ఆలోచన. మా ఒక తండ్రిగా ఆయన ఆలోచన విధానాన్ని ఆయన నిర్వహించిండు. ఆ తండ్రి వ్యవస్థను ఆయన కాపాడిండు. ఆయన ఉద్యోగ నిర్వహణ అంటే ఉద్యోగం అంటే మీ యొక్క బాధ్యతల పాల్పంచుకుని నా కుటుంబం కంటే మీరు గొప్ప అన్న ఆలోచనతో ఆయన నిర్వహించిన చెన్న విశ్వనాథ గారిని మనం అందరూ అందరూ కలిసి అభినందించాల్సింది చెన్న విశ్వనాథ గారిని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. మన గ్రంథాలయం ఇక్కడ నిర్మాణానికి ప్రధాన బాధ్యతలు ఉన్నటువంటి చెన్న విశ్వనాథ్ గారిని మేమంతా కూడా ఈ యొక్క ఇనుప కుర్చీలు ఉన్నాయి. ఈ ఇనుప కుర్చీలు కూడా మేము తీసుకొచ్చినామంటే అప్పుడు ఈ ఇనుప కుర్చీలు వచ్చినాయి ముందు చిన్న మన మౌలానా గారు చెన్న విశ్వనాథ గారు ఉంటారు కాబట్టి వా మౌలానా గారు కూడా వేదికపై రావాల్సిందిగా మేము ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు సి ప్రభాకర్ స్మారక గ్రంథాలయం నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలలో నేడు జరుపుకుంటున్నటువంటి కార్యక్రమం ఒకటి. నేను ఈ గ్రంథాలయం పెట్టిన నుండి ఇదే మొదటిసారిగా ఇందులో ఎందరో చదువుకొని ఒటరికరి శ్రీనివాస్ అని మీకు మీరు చూసే ఉంటారు. ఆయన ఇప్పుడు అడ్వకేటు, జగిత్యాల్లో చిల్డ్రన్ అదేంటి దాంట్లో శిశు సంక్షేమ శాఖలో తాత్కాలికంగా నౌకరు కూడా చేస్తున్నాడు, మరియు అడ్వకేటు. వారు ఇది కట్టక ముందు ఇక్కడ ఉన్నప్పుడు నేనున్నప్పుడు ఆయన ఆఫీస్ బాయ్గా పనిచేస్తాడు, చేస్తూ ఇందులోనే చదువుకున్నాడు. చదువుకొని ఆ స్థాయికి వచ్చాడు. అంటే అప్పటి నుండి ఇప్పటి వరకు దాకా ఇలాంటి అభినందన సభలు, అభినందన కార్యక్రమాలను నిర్వహించలేము మేము. మాకు ఎందుకు వచ్చింది ఈ ఆలోచన అంటే, ఇప్పటిదాకా రాములు గారు పాటలు చెప్పిండ్రు, మాటలలో కూడా చెప్పిండ్రు. మనం పొందుతున్నటువంటి ఫలితము ఏదైతే ఉంటుందో ఆ ఫలితానికి ఆ ఫలితాన్ని భవిష్యత్తులో మన తరం వాళ్లకు భవిష్యత్తులో తెలియాలంటే మీ యొక్క అనుభవాన్ని మీ పిల్లలకు చెప్తారు. మన ఇంట్లో ఒక ఫోటో ఉన్నది, అదేదో ఒక ఫోటో ఉన్నది అని అంటే అదేంటిది, దాని అర్థం ఏంది అని అంటే మనం జ్ఞప్తి చేసుకోవడం. అంటే ఆయన ఏం చేసిండు అనేది అప్పుడప్పుడు మనకు వ్యాధికి వస్తుంది. అంటే మీరు పొందుతున్నటువంటి మేము ఇచ్చే చిన్న సత్కారమే, కానీ అది పెద్దగా ఉంటుంది. మీరు చెప్పగలుగుతారు మీ పిల్లలకు, మేము ఇలా చదివినాము, ఇలా కష్టపడ్డాము, పలానా జాగాలో ఇట్లా. అంటే చరిత్ర అంటే ఏంది, దాన్ని చరిత్ర అంటారు, ఏదో కాదు. అంటే తండ్రి గురించి మొన్ననే పదిహేడు తారీఖు అనుకుంటా ఫాదర్ ఫాదర్స్ డే అనేది నేను చూసిన, వాట్సాప్లో చూసిన, టీవీలో చూసిన, పేపర్లలో చూసిన, కానీ అంతేం లేదు. ఉన్నదా మదర్స్ డే అంతా ఫాదర్స్ డే ఉన్నదా? లేదు. ఏందో మరి. అంటే కనిపించే శక్తి అమ్మ, కనిపించని శక్తి నాన్న.
రండి, welcome.
ఆ రెండిట్లో దేన్ని అన్నా తక్కువ వంచన వేద్దామా? వేయలేము.
వచ్చింది వచ్చింది వచ్చింది, చాలు చేసాం.
అంటే గట్లాంటిది ఏంది, కనిపించేది ఏంది, కనిపించేది ఏందని మనకు రావచ్చు ఇప్పుడు, నాకు తప్ప.
కట్నం గణేష్ వచ్చింది, కట్నం గణేష్.
ఏంది అంటే కనిపించే శక్తి అమ్మ. అంటే ప్రతిసారి మనం అమ్మనే తలుస్తాం.
ఫోటో
కింద పడ్డా, నిలబడ్డా, కూర్చున్నా, ఇంకేమన్నా జరిగినా, మంచి జరిగినా, చెడు జరిగినా, ప్రతిదీ ఏదన్నా అడగాలనుకున్నా అన్నీ. కానీ వాటన్నిటికీ అమ్మను సమాజంలో, సృష్టిలో అమ్మ అనే పిలుపు, అమ్మ అనే పేరు, అమ్మ అనే పదము ఈ సృష్టిలో నిలబడడానికి నాన్న అనేది ఎంతమందికి తెలుసు? అర్థమవుతుంది అనుకుంటా. అమ్మ అనే పదానికి గుర్తింపు, అమ్మ అనే పదానికి ఈ సమాజంలో నిలబడడానికి కారణము నాన్న. అదే కనిపించని శక్తి. రెండోది, ఎక్కువ చెప్పేదానికంటే నాన్న వెన్నెముక అయితే అమ్మ హృదయ ఇక్కడి. అందుకే ఇదే చూస్తారు ముఖమే కానీ వెన్నెముకను ఎంతమంది చూస్తారు? చూడరు. కానీ వెన్నెముక లేకపోతే మనిషి నిలబడగలుగుతాడా? నిలబడలేడు. అంటే తండ్రి అంత గొప్పవాడు. అందుకని తండ్రి ఫాదర్స్ డే కూడా చాలా గొప్పగా చేసుకుంటే ఆనందం. నేను ఇరవై ఇరవై రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా బిఎస్ రాములు గారు నాలాంటి ఆలోచన ఆయనకు వచ్చి, భూమయ్య గారు అన్ని పాటలు సినిమాలలో కూడా నేను వింటున్నా, బయట వింటున్నా, అమ్మ మీద పాటలు చాలా ఉన్నాయి, నాన్న మీద ఒక్కట్లేదు ఏంది, కవితలు కూడా లేవు అని అన్నాడు. అవును సార్, నేను ఆలోచిస్తున్నా కానీ నాకు ఇంకా పూర్తిగా తెలియదు కదా అని. తెలిసేదేం లేదు, నువ్వు చెల్లి రాస్తే ఒక పాట రాసేయను. రాసి ఆ సారికి అంకితం ఇచ్చిన పాట, నాన్న మీద రాసిన పాట. ఇప్పుడు రాములు వాడినది అది అటువంటిది ఇంకో రెండు మూడు పాటలు ఉన్నాయి. నేను రాసిన పాట తర్వాత నాకు వచ్చింది. అంటే నేను రాసింది తొంభై ఏడులో, తొంభై ఆరులో రాసిన పాట. అంటే ఇప్పుడు మీరు మీకంటే ముందు బ్యాచ్ వాళ్ళు కూడా, అంతకుముందు వాళ్ళు కూడా చాలామంది చదువుకున్నారు. కానీ ఒక ఆలోచన ఏమొచ్చిందంటే ఈ యొక్క గ్రంథాలయము ఇంకా బయటకు తెలియాలి. మా మిత్రుడు, నా క్లాస్మేటు కట్కం గణేష్ వారితో కూడా నేను విచారణ చేశాను. ఇట్లున్న అన్న మరి ఇది అంటే ఏం లేదు, ప్రచారం చేయాలంటే పోస్టర్లు కానీ పేపర్ స్టేట్మెంట్లు కానీ ఇది వాట్సాప్లలో కానీ టీవీలో కానీ చెప్తే తెలుస్తుంది అన్నాడు. అందులో ఒకటి మాత్రం పాటించిన, అవి కరపత్రాలు స్టిక్కర్లు కొట్టించిన. అంటే ఇంకా పోవాలి, తెలియాలని. అంటే ఈ యొక్క స్టడీ సెంటర్ది దీని యొక్క విలువ ఎంత ఉన్నది అనేది నాకు మా కొడుకు వల్ల మా కూతురు వల్ల తెలిసిపోయింది. వాళ్ళు అదే హైదరాబాద్ హైదరాబాద్లో ఉంటారు. ఓ అంత వాల్యూ గలదా? లేదు లేదు, అందరు ఒక లెక్క ఉండరు, అందరు ఒక తిరిగి ఉండరు. లేదు, మా గ్రంథాలయాన్ని ఇంకా తీర్చిదిద్దాలి, ఇంకా వెసులుబాటు, ఇంకా సౌకర్యాలు ఇంకా కల్పించాలి. కొందరికి, అందరికి ఉండకపోవచ్చు చదువుకోవడానికి పుస్తకాలు, గ్రంథాలయం నుండి మేము తెప్పియాలి, తెప్పిస్తాం కూడా అని చెప్పి మాకు ఆలోచన వచ్చి విశ్వనాథ్ సార్ కానీ నేను కానీ మేము ఆలోచించి గతంలో కూడా ఇప్పుడు కూడా మొన్న కూడా నేను నరేందర్ గారికి రామకృష్ణకి చెప్పిన, మీరు మోమాట పడకుండ్రి, మీకు ఎలాంటి గ్రంథాలైనా కానీ మీకు కా మీకు అవసరం వచ్చిన పుస్తకాలు ఏమన్నా ఉంటే మాకు చెప్పండి, మేము తెప్పిస్తాము, ఇక్కడ దొరకకపోతే కొరియర్లో తెప్పిస్తాం అన్న. వంతుని ఒక ఉద్యమకారుని సమాజంలో మార్పు కోరి నెలకొల్పినటువంటి సి ప్రభాకర్ గారి ఆవరణ ఇది. అందుకే అంటారు, ఏ గూటి పిట్ట ఆ పాటనే పాడుతుంది అని. కోకిల కోకిలనే పాడుతుంది కానీ కాకి తీర కావు అని, చిలుక చిలుక పాటనే పాడుతుంది కానీ పిచ్చుక తీర కిక్కి కిక్ అని అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే అతని యొక్క మేధావి, ఆ మేధావి పరిసరాల్లో ఇది మేము నెలకొల్పినాం కాబట్టి వచ్చి మీకు కూడా మీ తరం తర్వాత తరం వాళ్ళు కూడా అటువంటి గాలి ఉన్నది. ఇప్పుడు ఉదాహరణకు నేను చెప్తా, రూములో దేవుని దగ్గర దేవుని రూమ్లో దాని యొక్క ఆస్వాదం వస్తుంది మనకు ఖచ్చితంగా. చెడు కాడ ఉంటే చెడు అంటే మనకు వెనకటి సామెత ఒకటి ఉన్నది, అరే చెడ్డవాడితో తిరిగి చెడ్డవాడిని అయితే మంచి ఉంటుంది మంచిది. ఇదే ఇప్పుడు నేను చెప్పింది దానికి అర్థం. అందుకే ఈ పరిసరాలు అంత పవిత్రమైందని నేను భావిస్తున్నా. మీరు ఎంత కష్టపడుతున్నారని నేను చూస్తున్నా. అది అసలు తపన అంటే ఏందో వెనకటి అనుకున్నారు కానీ తపన అంటే ఇదే, తపస్సు అంటే కూడా ఇదే అని అంత కష్టపడుతున్నారు. కష్ట
పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయి ఉద్యోగాలు సాధించిన ఎవరైతే మన కోరుట్ల పట్టణానికి చెందిన విద్యార్థులు పి సి మన సన్మాన కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రాసభూమయ్య గారు, కార్యక్రమ నిర్వాహకులు అన్న చెన్న విశ్వనాథం గారు, సుతార్ రాములు గారు, భూమేశ్వర్ గారు, రాజు గారు, మౌలానా గారు, మహేష్ గారు, మిగతా హాజరైన పెద్దలందరికీ నమస్కారం. అందరూ పెద్దలందరూ చెప్పిండ్రు, భూమేశ్వర్ సార్ మంచి కవి, మంచి వక్త, మంచి మార్గనిర్దేశకులు. కానీ కాకపోతే ఏంటంటే మేము తనను మాటలు బంద్ చేయమని లేదు, పేపర్ వాళ్ళకు ఫోటో లేట్ అవుతుంది, ఏడైపోతుందంటే బంద్ చేయమన్నాము. మళ్ళా మంచి మస్తు కార్యక్రమాలు ఉంటాయి సార్, మిమ్మల్ని మా పట్టణ ప్రజలకు వాడుకుంటాం మీ సంభాషణలతోని, మీ కవిత్వంతో.
ఈ లైబ్రరీలో ప్రిపేర్ అయ్యి ఉత్తీర్ణత పోటీ పరీక్షల్లో మీరు ఉద్యోగాలు సాధించిన వారందరికీ మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఎందుకంటే మీరు కష్టపడి చదువుకొని మీ తల్లిదండ్రులకు మన పట్టణానికి కూడా మంచి పేరు తీసుకొచ్చినందుకు మిమ్మల్ని అందరినీ మేము కోరుట్ల పట్టణ ప్రజలందరి తరఫున కూడా అభినందిస్తున్నాం. మీరందరూ ఇప్పుడు ఇట్లా మీకు సన్మానం చేయగానే ఏదో అయిపోతుందని కాదు, చంద్రునికో నూలుపోగులాగా ఇప్పుడు భూమయ్య సార్ చెప్పినట్టు చిన్న ఒక సర్టిఫికేటు, కానీ ఈరోజు పేపర్లలో మా గణేష్ అన్న టీవీలో చూపిస్తాడు అందరికీ. దీన్ని చూసిన తర్వాత చాలామంది విద్యార్థులకు మిమ్మల్ని చూసి వాళ్ళకు ఒక ప్రేరణ, ఉత్సాహం కలగాలి. ఎందుకంటే మన కోరుట్ల పట్టణంలో కూడా చదువుకుంటే మంచి ఉద్యోగాలు సాధించవచ్చు. ఎందుకంటే నేటి యువత ఏ మనకేం గవర్నమెంట్ జాబ్లు వస్తాయి, ప్రైవేట్లో ఏం చేయలేము అని చెప్పి ఇరవై నాలుగు గంటలు ఫోన్లు పట్టుకొని ఇక లేకపోతే అన్ని కార్యక్రమాలు వాళ్ళు టైంపాస్ చేసుకుంటా జీవితాల్ని నాశనం చేసుకుంటుండ్రు. మీలాంటి ఇప్పుడు ఆరుగురో ఏడుగురో ఎనిమిది మందినో మనం సన్మానం చేస్తే వాళ్ళందరినీ చూసి వాళ్ళకు కూడా వస్తుంది, మేము కూడా ఉద్యోగాలు కొట్టగలుగుతాం. మా మధ్యలో తిరిగే అందరు సాదా సీదా మనుషులే ఇలా ఉద్యోగం సాధించారు, మంచి మంచి ఉద్యోగాలు సాధించారంటే మేము కూడా సాధిస్తామన్న నమ్మకం కలుగుతుందని చెప్పి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన మా సి ప్రభాకర్ గ్రంథాలయ కమిటీ చెన్న విశ్వనాథం గారికి, వారి సభ్యులందరికీ కూడా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. మీరందరూ మన ఇట్లాగే మంచి కార్యక్రమాలు చేయాలి, మేము కూడా దానికి వెన్నంటి ఉంటాం. మన మీరందరూ ఈ వచ్చిన ఉద్యోగాన్ని మంచిగా, ముఖ్యంగా నీతి నిజాయితీ అనేది ఉంటే మనము కొంచెం కష్టం ఉంటుంది లైఫ్లో, కానీ ముందు ముందు మనకు మంచి భవిష్యత్తు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉద్యోగాలల్లో మనకు ఉద్యోగం రావడం ఎంత కష్టమైందో అట్లనే మన కోసం మీరు మంచి ఉద్యోగాలు ఉంటే మీ దగ్గరికి ఎంతోమంది ప్రజలు వస్తారు మీ పనుల కోసం. మనం వాళ్ళకి మీకు తోచినంత సాయం చేస్తే వాళ్ళందరూ మిమ్మల్ని మంచిగా ఆశీర్వదిస్తారు. కొందరు పెద్ద మనుషులు ఉంటారు, లేకపోతే బీదోళ్ళు ఉంటారు. వాళ్ళందరికీ మీరు మంచిగా మీ ఉద్యోగ నిర్వహణలో నీతి నిజాయితీతో పనిచేస్తే మీరు అత్యున్నత శిఖరాలకు ఎదగచ్చు. ఏదన్నా చిన్న చిన్న తప్పులు కొందరు ఉంటారు, దానిలో ఏం పని చేస్తావా మంచిగా చెడు అలవాట్లకు లోనైదాం, నువ్వు ఇట్లా చేస్తే ఇక నీ ఇల్లు గడువుడే కష్టమవుతుంది, మంచిగా సంపాదించుకోవచ్చు రెండు చేతుల ఉద్యోగం ఉన్నప్పుడే అని చెప్పి అంటే మాత్రం మనం తప్పుదో పడితే మన జీవితం నాశనాలు అయిపోతాయి. మన పిల్లలకు కూడా మనం ఒక చెడు బాట చూపిన వాళ్ళం అవుతాం, సమాజంలో చులకనైపోతాం. దానికి మనం తర్వాత ఎన్ని కోట్లు పెట్టినా కూడా ఆ చెడ్డ పేరు అనేది వస్తే మనం పోగొట్టుకోలేం. కాబట్టి మంచి నీతి నిజాయితీతోని మీరు మన మంచి సమాజంకి సేవ చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం.
మనం పట్టుకోకుండా సరే, మనం కట్టుకో మనం పట్టుకోకుండా సరే కదా, మనం పట్టుకోకుండా అవసరం లేదు. విజయ్ గారు.
నెక్స్ట్ వాసం సంజీవ్ కుమార్, ఈయన పీడీ పోస్టు, గురుకులం పీడీ.
ఇది చూడండి.
సమీర్ తీసుకో, మంచిగా అసలు చూసుకో, ఎందుకు తొందర? సర్టిఫికేట్ మేము
రాంబాబు, ఆ వెనుక నీ పేరు, నీ సంస్థ పేరు కనబడతారా? నువ్వు అడ్డం ఉంటే సంస్థ పేరు కనబడతారా?
రాంబాబు ఇక్కడ ముందరికి రా.
ముందరికి రా పర్వాలేదు. ఏ పడుతున్నాను
వంశీ, అరే పిల్లల్ని అప్పటి చేస్తున్నాం. ఉండలే ఉండు చేసుకుంటాను.
ఇది చూడండి ఇక.
నెక్స్ట్ లగిశెట్టి నరేందర్.
టైలర్ కూడా మన మన ఆఫీస్లో రూమ్లో టైలర్.
అందరు చూడు.
లైబ్రరీ జైన్స్ సర్టిఫికేట్.
అందరు ఉండాలి సార్, అందరు గ్రూప్ ఫోటో.
అలాగే ఇప్పుడు వచ్చిన ఇప్పుడు ఉద్యోగం సాధించిన వాళ్ళందరూ గ్రూప్ ఫోటో దిగాల్సి ఉంటుంది. వాళ్ళందరూ మా మేమందరూ వాళ్ళు రావాల్సింది కోరుతున్నాం.
వచ్చేట్టు కొంచెం వెనకకి వచ్చి
రమేష్ ఓకేనా?
కుర్చీ జరుపులు, వెనక జరుపులు.
ఏమంటావు?
రిమోట్లో కూడా పెట్టుకుని
పర్లే పర్లే, ఉండని సర్టిఫికేట్.
జరగమనే కుర్చీ జరుపు, వెనక జరుపులు, వెనకకి పోవాలి.